హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మన వీడియోని మీకు నచ్చిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఈ రోజు నుంచి ఎప్పుడు నేను షేర్ చేయండి అని అడగలేదు, బట్ ఈరోజు అడుగుతున్నాను. మన వీడియోని షేర్ చేయండి. ఇది వచ్చేసి నేను మొన్న చెప్పాను కదా, మొన్న నైట్ నేను బట్టలు ఆరేసాను కదా, ఆ రోజు నుంచి నిన్నంతా ఫుల్ రికార్డ్ చేశానండి. కానీ నేను తీయలేదన్నమాట. ఎందుకంటే నాకు అస్సలు హెల్త్ బాగాలేదన్నమాట. నోరు అస్సలు మాట్లాడనివ్వట్లేదు, పుండు వచ్చినట్లు ఉండిందనమాట. అందుకే నిన్న తీసినా కూడా నేను మీకు వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇవ్వలేక ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా నైట్ నాకు చాలా అలుపు వచ్చిందనమాట. ఎందుకంటే మార్నింగ్ నేను 6 గంటలకి వాషింగ్ మిషన్కి బట్టలు వేసాను కదా. మార్నింగ్ నేను 6 గంటలకి వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తే, సారీ సాయంత్రం 6 గంటలకి వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తే రాత్రి 10 గంటలకి నాకు బట్టలు అయిపోయాయి అనమాట. ఇంకా బయట స్థలం కూడా లేదనమాట నాకు ఆరేసీకి. నైట్ ఇక్కడ ఆరేయచ్చు, బట్ ఏంటంటే కుక్కలు లాక్కొని పోతాయని భయం అనమాట. మార్నింగ్ మార్నింగ్ అయితే మనం చూసుకోవచ్చు కదా. ఇంకా నేను ఆ బట్టలన్నీ ఉతికేసి ఆ బాత్రూమ్ అంతా యాసిడ్ వేసి నీట్గా కడిగేసి మెలమెల మెరిసిపోయేట్టుగా చేసినాను అనమాట. అంత బాగా చేసినాను నేను. కాళ్ళు అయితే బొక్కలు పడిపోయినాయి యాసిడ్ అంతా పడి కాళ్ళ కింద. సో మార్నింగ్ లేచి చూసేసరికి ఆ బట్టలన్నీ ఉండిపోయినాయి అన్నమాట. అక్కడ చూడండి నేను ఆరేస్తున్నాను కదా. ఇప్పుడు మార్నింగ్ టైం డే టైం ఆరేసామనుకోండి, కుక్కలు వచ్చినా ఏమొచ్చినా మనము చూసుకోగలము. నైట్ టైం ఆరేసినాం అనుకోండి, మనం పడుకో ఉంటాం కదా, అసలు ఏమైపోయినా పట్టించుకోకపోయినా ఏమైపోయినా కూడా మనం ఏం చూసుకోలేము అనమాట. ఎందుకంటే మాకు ఇట్లా ఒకసారి జరిగింది. మా చరిష్మా బట్టలు పోయినాయి, నా 2 కొత్త నైటీలు పోయినాయి, మా అర్మాన్ గాని డ్రెస్సులు పోయినాయి, రీసెంట్గా మా మామ లుంగీలు కూడా పోయినాయి అనమాట. సో ఇది వచ్చేసి నైట్ నేను బట్టలు ఆరేసాను కదా, భయం వేసింది నాకు, ఎక్కడన్నా ఏమన్నా పోయినాయా బట్టలు, లేదంటే కోతులు ఈడ్చుకోపోయినాయా, కుక్కలు ఈడ్చుకోపోయినాయా అని చాలా భయం వేసింది అనమాట. సో ఎర్లీ మార్నింగే పాపని పైకి పంపించాను అనమాట. అమ్మ బట్టలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసి రాపమ్మ అని ఎర్లీ మార్నింగే చరిష్మాని పైకి పంపించేశాను. చరిష్మా ఇంకా పైకి వెళ్ళి మొత్తం అంతా వీడియో తీసింది అనమాట. నేనేం చేశానంటే ఒకటికి రెండు ఒక్క దాని మీద రెండు మూడు ఆరేసాను అనమాట. అది చూడండి, చీర మీద 4-5 ఆరేసాను, ఇంకా స్థలమే లేదు, అందుకే కింద వాష్రూమ్లో అలా పెట్టేశాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు నిజంగా, కోతులు కుక్కలు ఇవన్నీ రాకుండా పీకకుండా ఉంటాయి. ఎందుకంటే అప్పుడు మాకు ముందు గేట్ లేదు కదా, ఆ గేట్ లేనప్పుడు కుక్కలన్నీ పైన పడుకుండేవి, మాకు చాలా భయం వేసేది అనమాట. ఇప్పుడు అలా ఏం లేదు, గేట్ పెట్టేసాం కాబట్టి కుక్కలు గిక్కలు ఏం రావన్నమాట. ఇక్కడ వచ్చేసి మా అర్మాన్ గానికి నేను అన్నానికి క్యారీకి కడిగి పెట్టినాను అనమాట.
వాడికి వంట చేయాలి కదా, నేను క్యారీకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కాబట్టి క్యారీకి అయితే కడిగి పెట్టాను. ఇంకా పెసరట్టుకి మిక్సీ పడదాంలే అనేసి పెసరట్టు ఎలా ఉందో చూద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. చూస్తే అది ఏమైందంటే టోటల్గా కొన్ని వాటర్ అనేవి తక్కువ పడడం వల్ల పెసరబ్యాళ్ళు అనేవి ఉబ్బిపోయి కింద బాగా పెసర్లు నానిపోయాయి, పైన మాత్రం అలాగే ఒట్టిగా అలాగే గట్టిగా ఒట్టిగా ఉండిపోయినాయి అనమాట. మనం ఏదో ఆవేశానికి మిక్సీ పట్టేసామనుకోండి పెసర్లు, అదేమవుతుందంటే పెసరట్టు సరిగ్గా రాదు అనేసి ఇంకా అప్పటికప్పుడు డెసిషన్ అనేది చేంజ్ చేసేసుకున్నాను అనమాట. అప్పటికప్పుడు డెసిషన్ చేంజ్ చేసేసుకొని ఇంకా చపాతీకి అయితే పిండికి అయితే పిసికేస్తున్నాను. నైట్ నేను అలసందల పులుసు చేశాను కదా, నైట్ అలసందల పులుసులోకి కాంబినేషను ఈ చపాతీ అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. నైటే అడిగారు మా ఇంట్లో చపాతీ చేయమనేసి, పోతుంది పో పోతుంది పో, నైటే అడిగారు మా ఇంట్లో చపాతీ చేయమని. సో ఇంకా నాకు మార్నింగ్ అలా కుదిరిపోయింది కాబట్టి నేను మార్నింగ్ అయితే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలైతే చాలా డిసప్పాయింట్ అయిపోయారండి నిజంగా. ఎందుకంటే పెసరట్టు పెసరట్టు అని వాళ్ళకి రాత్రి అంతా నిద్ర రాలేదు. ఇంకా సర్లే ఏదో ఒకట్లే టిఫిన్ అయితే సరే అనుకున్నారనమాట మళ్ళీ. అందుకే ఇక్కడ నేను చపాతీకి పిసుకుతున్నాను అనమాట. చాలామంది ఇందులో పెరుగు వేస్తారు, బనానా వేస్తారు. బనానా వేస్తే చపాతీ బనానా స్మెల్లే వస్తుందండి, నిజంగా బనానా స్మెల్లే వస్తుంది తినేటప్పుడు కూడా. అందుకే నేను బనానా వేయకుండా పెరుగు మాత్రమే వేస్తానండి. ఇక్కడ చూడండి నీట్గా కలిపేసుకున్నాను కదా. మా పాప అసలు వీడియోలు తీయడానికి రావట్లేదండి, అందుకే నాకు కొంచెం బరువు అనమాట. ఎందుకంటే నేనే వీడియోస్ తీసుకొని ఒక హ్యాండ్తో వీడియో చేసి ఒక హ్యాండ్తో అన్నం కలపాలంటే అసలు కాదండి నా వల్ల. అందుకే నేను చాలా మటుకు పిల్లలు ఉన్న టైంలోనే వీడియోలు తీస్తాను. పిల్లలు ఉండే టైంకి నేను పని పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ వాళ్ళు పోతే ఇంకా మనకి ఏం పని ఉండదు కదా. సో అందుకే వాళ్ళు ఉన్న టైంలోనే వీడియో తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి అర్మాన్ గానికి ఇప్పుడు అన్నం అయితే వండేసాను. క్యారీకి కలపాలి కదా, రైస్ కలపాలి. మామూలుగా ఇప్పుడు అన్నం చేసి మళ్ళీ ఏదైనా కూరగాయలు చేయాలంటే నా వల్ల అస్సలు కాదండి. అందుకే నేను వానికి కారం రైస్ అనేది కలుపుతున్నాను అనమాట. కారం అన్నం అనేది కలుపుతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మినప్బ్యాళ్ళు, ఆవాలు, శనగబ్యాళ్ళు ఈ మూడు తీసుకున్నానండి. ఎందుకంటే కారం అన్నంలోకి ఇవి తింటూ ఉంటే మధ్య మధ్యలో పంటి కింద పడతా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశము, ఆ వంట ఎలా ఉన్నా సరే పచ్చిది కరివేపాకు కొత్తిమీర వేసినామనుకోండి ఎండింగ్ అండ్ ఫినిషింగ్లో అది వంట సూపర్గా ఉంటుందని నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట. అవన్నీ వేసి ఆ తర్వాత ఒక ఆనియన్ వేసి ఆ తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఆనియన్ అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయినా సరిపోతుంది. ఊరికే వేసి వేసి జస్ట్ 2 మినిట్స్ అలా అలా కలిపితే సరిపోతుందండి. ఇవన్నీ నేను నేర్చుకున్నాను అనమాట.
ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, ఆ తర్వాత కొద్దిగా కారము, ఈ మూడు వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత రైస్ అన్నం వేసి కలపాలన్నమాట. అన్నం వేసి కలిపితే వాడికి క్యారీకి టమోటా అది కారం రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనం కావాలంటే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ప్రతిసారి పిల్లోడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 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 ఎందుకులే వేయడం అనేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. నేను నార్మల్గానే ఉప్పు కారము పసుపు పొడి వేసి చేశానండి. ఇందులో మనకు ఆయిల్ వేడైనప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే పల్లీలు మిస్ అయ్యానండి, మర్చిపోయాను.
పల్లీలు మిస్ అయినా కూడా మనం శనగపప్పు మినపప్పు వేసాం కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫైనలీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి త్వర త్వరగా అయిపోతుంది అనమాట. నేను వేరైతే అన్నం లేట్ అయితే ఇట్లా ఏదైనా రైస్ చేస్తానండి. లేట్ కాకుండా కొంచెం టైం ఏదైనా మిగిలితే నేను ఏమంటారు రసము, అన్నము, బెండకాయ ఫ్రై, క్యారెట్ ఫ్రై, పప్పు, మెంతిపప్పు ఇట్లా అన్నీ చేసి పంపిస్తాను అనమాట అబ్బాయికి. నా వల్ల ఏదైనా కొంచెం లేట్ అయితే నా వల్ల లేట్ కాకుండా ఉండడానికి నేను పిల్లలకి ఇవన్నీ చేసి పంపిస్తానండి. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి. ఫస్ట్ నేను అనుకునేదాన్ని నా పెళ్ళైన 4-5 సంవత్సరాల వరకు కొత్తిమీర కరివేపాకు ఎందుకు పా ఎందుకు పా ఎందుకు పా అనుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అర్థమవుతుందండి వాటి విలువ. అవి వేస్తేనే ఎంత ఓకేగా ఉన్న కూరలైనా సరే చాలా మంచిగా టేస్ట్ అనేవి వస్తాయి. ఆ వాసనకి ఆ ఫ్లేవర్కి మనకి తినాలనిపిస్తుందని నాకు ఈ మధ్యనే అర్థమైందనమాట. అందుకే నేను 2-3 కట్టలు తెచ్చి పెట్టుకుంటాను ఇంట్లో కొత్తిమీర. అందుకే ఈ మధ్యన వంటలు కూడా పర్వాలేదనమాట, కొద్దిగా బాగానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో చపాతీ చేయాలి కదా పిల్లలకి, చపాతీ అయితే పిసికేసానండి. ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. చపాతీ బండ ఇరిగిపోయింది మాకు. చపాతీ బండ ఇరిగిపోతే మేము అక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని చపాతీ అయితే చేస్తున్నాను. చాలా ఇష్టం అనమాట అందరికీ చపాతీ అంటే. ఏది వాయిస్ ఇవ్వలేదండి, మధ్య మధ్యలో వాయిస్ ఇస్తాను, వీడియో చూస్తూ ఉండండి. నాకు వీడియో తీయడానికి పెద్ద మనుషులు ఏం లేరనమాట. మా చరిష్మా అప్పుడు స్నానానికి ఏమో వెళ్ళిపోయి ఉండే, సో అందుకే నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ మా మామ వచ్చాడు, అన్నం పెడతాను మామ అంటే, సారీ చపాతీ చేస్తాను మామ అంటే ఇంకా అన్నం పెట్టుకుని తింటున్నాడు అనమాట. ఫస్ట్ కొద్దిగా అన్నం తింటాడు, ఆ తర్వాత చపాతీ తింటాడు అనమాట. నేను ఇప్పుడు చపాతీ వేసాను, 2 చపాతీలు ఫస్ట్ మామకేసి మళ్ళీ ఆయనకేసాను అనమాట.
ఇంకా వేరే పనే ఉండదండి. ఇంకా వేరే పనే ఉండదు. ఎప్పుడు వంట చేయటం, బాసనలు కడగడం, బట్టలు ఉతకడం, అయితే చీరలు అమ్మటం, ఇదేనండోయ్. మీరు ఇంకా ఎంత నా యూట్యూబ్ని తిరిగేసి మరిగేసినా కూడా ఈ 4 పనులు తప్ప ఇంకేం పనులు ఉండవు అనమాట యూట్యూబ్ మొత్తానికి. ఇందాక వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా కోసం సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. వాళ్ళు వచ్చారు, ఏంది పరిస్థితి, ఎందుకనేది నెక్స్ట్ షార్ట్స్లలో మీకైతే పోస్ట్ చేస్తానండి. ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ షార్ట్లలో. సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది పూర్తిగా పోస్ట్ చేస్తాను. అందుకే అనమాట వీడియో ఇంత లేట్ అవుతుంది మీ వరకు రావటానికి. లేదంటే నేను లైవ్ అయిపోయిన వెంటనే కూర్చున్నానండి ఎడిటింగ్కి. సో అది మీ వరకు రావడానికి ఇంత లేట్ అయిందనమాట. మొత్తానికి చపాతీ అయితే కాల్చేస్తున్నాను. ఆయిల్ వేసి మా అమ్మకి కాల్చుతాను, ఆయిల్ వేయకుండా ఆయనకు కాల్చుతాను. నేనైతే ఆయిల్ వేసుకునే కాల్చుతానండి. మా అమ్మ వాళ్ళు కూడా ఆయిల్ వేసి కాల్చుతారు కాబట్టి నాకు అదే అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా యాజ్ యూజువల్ అబ్బాయిని స్కూల్కి పంపించడం, ఆ తర్వాత వచ్చి ఇంత బండెడు బాసనలు కడగడము, ఇంక ఇదే అనమాట టోటల్గా నా పని. అందుకే నేను పూర్తిగా అంతా చూపించను. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా నేను కుదరలేదండి నాకు అస్సలు. చూడండి సామాన్లు ఎన్ని ఉన్నాయో, అవన్నీ కడిగేయాలకల్లా నాకు 2 గంటలు పడుతుంది నిజంగా. మేము పొయ్యి మార్చాలనుకుంటున్నాము, ఎందుకంటే కింద నల్లంగా ఎట్లుందో చూడండి మొత్తము. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగు. ఈరోజు కాదండి, ఇది నిన్నటిది. ఓకేనా? వాయిస్ ఓవర్ ఇవ్వలేక ఇప్పుడు ఇస్తున్నా.